పప్పు కూర ఈ విధంగా చేసామంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి, చిన్న ఎర్రగడ్డలేసి చేసుకున్నామంటే ఈ విధంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక మనము తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవాలి. తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిపోవాలన్నమాట. ఆ లోపల కూడా బాగా వేగితే కారం బాగుంటుంది. తర్వాత అవి వేగాక కందిపప్పు వేసుకోవాలి. పప్పు కూడా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా వేయించినామంటే మనకు మంచి వాసన వస్తుందన్నమాట. మంచి సువాసన వస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. పప్పు కలర్ తిరుగుతుంది, మనకు మంచి వాసన వస్తుంది. అలా వేయించుకోవాలి బాగా. చాలాసేపు పడుతుంది. ఎక్కువ మంట పెట్టేసినామంటే మాడిపోతుంది, యాగదు పప్పు. మంట తగ్గించుకొని నిదానంగా వేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. పప్పు ఎంత బాగా వేగితే అంత కమ్మగా ఉంటుంది కూర. మనకు ఇది రైస్, ఈ కూర రైస్లోకి, చపాతీలోకి, సంగట్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకున్నామంటే చాలా రుచిగా బాగుంటుంది. ఒక్కసారి చేసినామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి బాగా. చింతపండు కూడా వేసి అందులోనే వేసి వేయించేసినామంటే పప్పుతో పాటు అది కూడా బాగా వేగిపోతుంది. తర్వాత బాగా వేగాక వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా బాగా మునిగేదాకా పోసేసి పప్పు మళ్ళీ కొంచెం ఎక్కువగానే పోసినామంటే బాగా ఉడికితే సరిపోతుంది. ఉప్పు వేసుకోవాలి తగినంత. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఉప్పు కారం ఫుల్గా ఉంటేనే మనకు తినేదానికి రుచిగా ఉంటుంది. ఉప్పు కారం తగ్గించినామంటే టేస్ట్ తగ్గిపోతుంది. ఈ విధంగా నీళ్ళు ఇంకా కొంచెం పోసి మూత పెట్టేసినామంటే బాగా కొంచెం మంట తగ్గించి పెట్టేస్తే బాగా ఉడికిపోతుంది. నీళ్ళు తక్కువ పోస్తే గట్టిగా అయిపోతుంది. మంట తగ్గించి పెట్టేసి ఒక 4-5 విజిల్లు వచ్చేదాకా పెట్టేసి తర్వాత ఆఫ్ చేసేసి మూత తీసి ఇలా మూత తీసాను.
ఇదిగోండి, ఈ విధంగా మూత తీసేసి ఇప్పుడు దాన్ని ఒక మట్టి సెట్టి కానీ లేదా కోరు సెట్టి ఏదైనా ఉంటే అందులో తీసుకొని ఈ మిరపకాయలన్నీ తీసి దాంట్లో వేసుకోవాలి సట్టిలో. ఫస్ట్ మిరపకాయలే ఎనిపేసి తర్వాత పప్పు పోసి ఎనుపుకున్నామంటే బాగా మెదుగుతుంది. అన్నీ ఒకేసారి వేసినామంటే మిరపకాయలు మెదగవు కాబట్టి మిరపకాయలే తీసి సెట్లో వేసుకుందాం ఇప్పుడు మనం. ఇదిగోండి, ఇలాగా మొత్తం మిరపకాయలే ఎత్తుకొని సెట్లో వేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇలా తీసేసుకోండి. వేసుకొని పప్పు గుత్తితో వెనిపేసినామంటే ఇలా బాగా ఏది మిరపకాయలంతా బాగా నలిగిపోయేట్టుగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత మళ్ళీ ఆ పప్పు కూడా పోసి మొత్తము ఎనిపేసినామంటే చూడండి మిరపకాయలంతా బాగా మెదిగిపోయినాయి కదా, నున్నగా అయిపోయినాయి కదా, కొంచెము బాగా కారం వస్తుంది అట్లా ఎనుపుకున్నామంటే, లేదంటే కారం రాదు. తర్వాత ఈ పప్పు కూడా అందులో వేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా పప్పు కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా రుద్దాలి. మళ్ళీ బాగా ఎనిపేసినామంటే బాగుంటుంది. చిక్కగా తినే వాళ్ళైతే చిక్కగా పెట్టుకోవచ్చు. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టేసామంటే కొంచెం పలసగా చాలా బాగుంటుంది. బాగా పలసగా ఉడకబెట్టేసి మళ్ళీ పోపు పెట్టి ఇందులో పోసుకున్నామంటే బాగుంటుంది. ఎర్రగడ్డలు కూడా ఏం చేస్తాం మామూలుగా, అట్లా ఏం చేసినామంటే టేస్ట్ తగ్గుతుంది, ఇదొక టేస్ట్ వస్తుంది. ఇట్లా చేసినామంటే సమురు వేసుకొని సమురు కొద్దిగా ఆవాలు జీలకర్ర బాగా వేయించుకోవాలి. అవి బాగా కొంచెం వేగాక కరివేపాకు వేసుకుందాము కొద్దిగా. బాగా ఆవాలు జీలకర్ర బాగా వేగిందంటే కమ్మగా ఉంటుంది. చిట్లుతా ఉన్నాయి చూడండి ఆవాలు, ఆవాలు చిట్లుతా ఉంది, జీలకర్ర కొంచెం కలర్ తిరుగుతుంది, కూడా కొంచెం బుడ్డగా అట్లా వస్తుంది వేగిందంటే బాగా. తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత ఆనియన్స్, ఈ చిన్న ఆనియన్స్ అయితే కూరకు చాలా బాగుంటాయి, పెద్దవి అయితే అంత రుచి ఉండదు, చిన్నవి చాలా రుచిగా బాగుంటాయి. ఈ విధంగా చిన్న ఎర్రగడ్డలు వేసుకొని బాగా వేయించేసి పప్పులో వేసేసి కలబెట్టేసి మళ్ళీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందని కామెంట్లు పెట్టండి, బాగుందా లేదా అని, మీకు నచ్చిందా లేదా చెప్పండి. మామూలుగా అయితే ఇటు పోపు పెట్టకుండా అట్లే చేసేస్తాం మేము, మా అమ్మ ఈ విధంగా చేసింది, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఆ పోపు అంతా ఇందులో పోసేసి కలబెట్టేసి మళ్ళీ వేసుకొని తిన్నామంటే బాగుంటుంది. కొంచెం పలుసగా చేసుకుంటే బాగుంటుంది, కొంచెం వాటర్ వేసి మళ్ళీ బాయిల్ చేసుకోవచ్చు.